DMart. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు ఇదొక షాపింగ్ స్వర్గంలా మారిపోయింది. తక్కువ ధరలకే నాణ్యమైన వస్తువులు దొరుకుతాయని, పప్పులు, ఉప్పుల దగ్గర నుంచి బట్టలు, చెప్పులు, ప్లాస్టిక్ సామానులు, ఎలక్ట్రానిక్ వస్తువుల వరకు అన్నీ ఒకే చోట లభిస్తాయని ప్రజలు డీమార్ట్కు వెళ్లడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అందుకే ఏ DMart స్టోర్కి వెళ్లినా ఎప్పుడూ జనం రద్దీగా కనిపిస్తూ ఉంటారు. ఒకప్పుడు కేవలం పెద్ద పెద్ద నగరాలకే పరిమితమైన ఈ స్టోర్లు ఇప్పుడు చిన్న చిన్న పట్టణాలకు కూడా విస్తరించాయి. అయితే డీమార్ట్లో తక్కువ ధరలకు వస్తువులు వస్తున్నాయని సంతోషపడటమే కాదు, కొన్ని విషయాల్లో మనం కూడా కొంచెం తెలివిగా, జాగ్రత్తగా వ్యవహరించడం చాలా అవసరం. చాలా మందిని ఆకర్షించే ముఖ్యమైన విషయం డీమార్ట్లోని ఆఫర్లు, డిస్కౌంట్లు. పండగల సమయంలో, పబ్లిక్ హాలిడేస్ వచ్చినప్పుడు, అలాగే ప్రతి వారం చివర్లో అంటే శని, ఆదివారాల్లో DMart ప్రత్యేకమైన ఆఫర్లను ప్రకటిస్తూ ఉంటుంది. ఈ డిస్కౌంట్లని చూసి చాలామంది అవసరం లేకపోయినా కొన్ని వస్తువులను కొనేస్తూ ఉంటారు. అయితే ఇక్కడే మనం కాస్త అప్రమత్తంగా ఉండాలి. కొన్నిసార్లు భారీ డిస్కౌంట్ ఇచ్చే వస్తువులు చాలా రోజుల నుంచి అమ్ముడు పోకుండా మిగిలిపోయిన పాత స్టాక్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం తినే ఆహార పదార్థాలు, బిస్కెట్లు, నూడిల్స్ వంటివి, అలాగే ముఖానికి రాసుకునే క్రీములు, పౌడర్లు, ఇతర కాస్మెటిక్స్ కొనుగోలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.